రంగారెడ్డి జిల్లా రామచంద్రపురం వెలుముల గ్రామం గిరిజన తండావాసులు మరియు ఆ గ్రామానికి మూడుసార్లు సర్పంచ్గా పనిచేసిన మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ విక్రం రెడ్డి తన భూమిని అక్రమంగా ఆక్రమించారని, గత డెబ్బై సంవత్సరాలుగా గిరిజనులు సాగు చేసుకుని జీవనోపాధి పొందుతున్న భూమిని అక్రమంగా సర్వే నెంబర్లు సృష్టించి ధరణిలోకి ఎక్కించారని, వారిపై చర్యలు తీసుకుని గిరిజనులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పిఎస్లో పరచడం జరిగింది. అందులో నుంచి రిమాండ్ పంపడం జరుగుతుందంట. ఎందుకు పంపుతారు? మేమేమన్నా మర్డర్ కేసు చేసినామా, లేకుంటే ఏమన్నా ఇంకేమన్నా ఎత్తుకుపోయినామా, వాళ్ళవి వాళ్ళది ఏమన్నా గుంజుకుపోయినామా, వాళ్ళ డాక్యుమెంట్లు స్వాధీనం చేసినామా, వాళ్ళ ఏం చేసినామా అని మమ్మల్ని అరెస్ట్ చేస్తారని గిరిజన బిడ్డలని. అదేవిధంగా కొండకల్ గ్రామం, కొండకల్ తాండలో కూడా మండల శంకర్పల్లి రంగారెడ్డి డిస్టిక్ గారికి కూడా చెప్తున్నాము. అక్కడ ఉన్న ఆర్డీఓ గారికి కూడా, అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి కూడా మేము కోరేది ఒకటే, మాకు ఏదైతే అసైన్మెంట్ సర్టిఫికెట్లు వచ్చినారో అయితే మనమైతే తయారు చేయలేము కదా. మేమైతే మాకే చదువు రానప్పుడు పంతొమ్మిది వందల యాభైలో ఎక్కడిది నలభైలో పంతొమ్మిది వందల ఎనభై కాలంలో రాసింది అట్లా అట్లా ఐదేళ్ళ పదేళ్ళ సర్టిఫికెట్లు ఇష్యూ చేసింది రెవెన్యూ తహసీల్దార్ కదా. మరి వాళ్ళు ఇచ్చిన దాని అసైన్మెంట్ సర్టిఫికెట్ ప్రకారంగా మాకు రావాల్సిందే కోరుతున్నాం. అదేవిధంగా మూడు వందల అరవై మూడు సర్వే నెంబర్లో పది ఎకరాల భూమి ఉంది. అసైన్మెంట్ సర్టిఫికెట్లు మూడు వందల తొంభై ఒకటిలో.
భూమిని మాకైందని చెప్పేసి కళ్యాణ్ రెడ్డి, నిత్యానంద రెడ్డి, విక్రమ్ రెడ్డి అనే దుర్మార్గులంతా కూడా అరే మాకైపోయింది, మేము కబ్జా తీసుకుంటామంటే అప్పుడు వీళ్ళకు గిరిజనులకు అర్థమైంది, అరే ఇది ఏమైంది, మాకిష్టమైన భూమి ఏమైంది, పట్టా సర్టిఫికెట్ ఇవ్వాలి. ఎవరైతే దొంగలకు దొంగలు రిజిస్ట్రేషన్ అయిందో దొంగల పేర్ల మీద వాళ్ళ క్యాన్సిల్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. వాళ్ళంతా కూడా పెద్ద భూస్వాములు, కొంతమంది ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల టర్నోవర్ గల వ్యక్తులు, ఇవాళ ప్రపంచంలోనే వాళ్ళ పేర్లున్నటువంటి వ్యక్తులకు మరి భూదానం చేయడం అనేది ఎక్కడ చరిత్ర లేదు. మరి ఇక్కడ అటువంటి అన్యాయం జరిగింది కాబట్టి మా డిమాండ్ ఒకటే, అది గిరిజనుల భూమి గిరిజనులకి చెందాలి, గరీబోళ్ళు అనేది మా యొక్క ఆవేదన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.